పద్దెనిమిది గంటలు ఈ జిల్లా గురించి కార్యకర్తల గురించి పనిచేస్తాను మీరు ఎప్పుడు వచ్చినా ఏ సమయంలో వచ్చినా ఏ పని తప్పినా చేసి పెడతాను ఐదు సంవత్సరాల అవస్థలు పడ్డారు ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు నేను మాటిస్తున్నాను రేపటి నుంచి రేపు అధికారులకు సమావేశం చెప్తాను రేపటి నుంచి ప్రతి కార్యకర్త తీసుకెళ్ళిన మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి మీకు గౌరవంగా కుర్చీ వేసి పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను ఎవరైనా నా మాటకి జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పింది చాలా ఇబ్బందులు పెట్టారు అవమానాలు గురి చేశారు అప్పుడు కేసులు పెట్టారు కానీ మనం ఆ విధంగా చేయదు అభివృద్ధితో మనం పని ప్రారంభిద్దాం ఆ రకంగా ఎవరు ఇబ్బంది పెట్టారో వారిని వదలొద్దు చట్టం దాని పని చేసుకుని పోతుంది మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను మత్స్యకారులకు కానీ రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఈ రోజు ఈ జిల్లాలో అన్ని వర్గాలకి సముతమైనటువంటి స్థానం ఇచ్చి నేను చాలా ధైర్యం వచ్చింది నాకు నాకు లాంగ్వేజ్ రాదు నాకు లాంగ్వేజ్ మా రామ్మోహన్ నాయుడు ఉన్నాడు ప్రతి వారం పది రోజులకి ఢిల్లీ వెళ్తాను ప్రతి శాఖ నుంచి ఏ శాఖలో ఏ డబ్బు కేంద్ర ప్రభుత్వం నుంచి కావాలో నాకు అవగాహన ఉంది ప్రాజెక్టు తయారు చేస్తాను రామ్మోహన్ నాయుడికి పట్టుకొని కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి ఈ జిల్లాకి కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధిక నిధులు తెచ్చి ఈ జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం అభివృద్ధి జరుగుతుంది సంక్షేమం అందుతుంది కానీ నా ప్రధాన ధ్యేయం ఈ జిల్లాలో చదువుకున్న యువకులు ఉన్నారు చదువుకున్న యువతులు ఉన్నారు ఈ మధ్య తిరిగితే ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు అవసరం పడుతున్నారు వీళ్ళందరికీ ఆ అవకాశం మనం ఇవ్వాలి మొన్నే డిఎస్సీ తీసాం ప్రభుత్వ ఉద్యోగాలు తీస్తాం ప్రైవేట్ పరిశ్రమలు చేస్తాం ఏమీ లేకపోతే ప్రతి మండలంలో నాలుగైదు వందల ఎకరాలు ఎక్వైరీ చేసి పరిశ్రమల యొక్క ఎవరికైతే అందులో అనుభవం ఉందో వారికి అవకాశాలు ఇచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తాం ప్రభుత్వం నుంచి సహాయం చేసి స్వయం ఏపే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను రోజు చంద్రబాబు నాయుడికి జీవితాంతం గుణపడి ఉంటాను ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతాను ఎంతటి త్యాగం అంటే ఎంతటి విశ్వాసం అంటే ఒక కుటుంబంలో కేంద్రంలో మంత్రి రాష్ట్రంలో మంత్రి ఇచ్చారంటే ఇది ఆశా నాశా విషయం కాదని చెప్పి తెలియజేస్తున్నాను మూడు సంవత్సరాలు నేను కష్టపడచ్చు ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి రావడానికి మీ అందరితో నాది బాధ్యత అవ్వచ్చు కానీ ఒక రాజకీయ పార్టీలో ఆ రకంగా ఇవ్వడం చాలా కష్టం కానీ ఒక అచంచలమైన విశ్వాసం ఒక నమ్మకంతో ఇచ్చారు ఎక్కడ కూడా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అచ్చెన్నాయుడు వల్ల రామ్మోహన్ నాయుడు వల్ల ఒక కార్యకర్త ఒక నాయకుడు ఒక ఎమ్మెల్యే బాధపడ్డాడని మాట లేకుండా శక్తి ఉన్నంత వరకు నేను సేవ చేస్తాను నిరంతరం అందుబాటులో ఉంటాను ప్రతి వారం వస్తే పార్టీ ఆఫీసులో లో కూర్చుంటాను ఒక పూట కార్యకర్త సమస్యలు చెప్పండి ఏదో మీరు చాలా మంది మంత్రులు చూశారు అచ్చెన్నాయిని చూడండి మాతిచ్చారంటే ఏక కోసుకుంటారు తప్ప మాట తప్పనని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాల్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం అందులో ప్రధాన